ఒక దట్టమైన జంగిల్లో చిట్టి అనే చిన్న పులిపిల్ల ఒక మెరిసే చిరుతలగింజను వెంబడిస్తూ ఒక రహస్య లోయలోకి తప్పిపోయింది. అక్కడ మెరిసే పుట్టగొడుగులు మార్గాలను కాంతితో సూచించాయి. ఒక మాట్లాడే తామర పుష్పం హెచ్చరించింది, వర్షాకాలం వస్తోంది, లోయ మునిగిపోతుంది. చిట్టి ఇంటికి తిరిగి వెళ్లేందుకు ప్రయత్నించింది. దారిలో ఒక మెరిసే కప్ప గందరగోళ సూచనలతో మార్గం చూపింది. ఒక వృద్ధ కోతి ఋషి మూడు పుట్టగొడుగులను సరైన క్రమంలో నొక్కమని పజిల్ ఇచ్చింది. చిట్టి తెలివిగా దానిని పరిష్కరించింది. మాయా ఈగల గుండె ఒక మెరిసే గుండె ఆకారంలో చిట్టిని గాలిలో ఎత్తుకెళ్లి లోయ మీదుగా తీసుకెళ్ళింది. చిట్టి వాటికి ఒక మెరిసే రాయిని బహుమతిగా ఇచ్చింది. వర్షం మొదలవగానే చిట్టి పుట్టగొడుగుల రహస్యాన్ని కనుగొన్నది. అవి జంగిల్ రక్షకుడి శక్తిని కలిగి ఉన్నాయి. ఆ శక్తితో లోయను కాపాడి చిట్టి తన కుటుంబాన్ని చేరుకుంది. ఆ చిన్న పిల్లి ధైర్యంగా, తెలివిగా మారి జంగిల్లో ఒక కొత్త సాహసానికి సిద్ధమైంది.